చదువు పరీక్షల కోసం మాత్రమే కాదని జీవితాన్ని నిర్మించుకోవడానికి ఒక శక్తివంతమైన ఆయుధమని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. Nellore లోని అనిల్ గార్డెన్స్ లో జరిగిన వివేకానంద విద్యా సంస్థల 28వ వార్షికోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థి దశ అనేది జీవితానికి ఒక బలమైన పునాది అని, నిర్మించుకునే దశ అని అన్నారు. జీవనం వేరు, జీవితం వేరని రెండింటిని సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగాలని విద్యార్థిని విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో వివేకానంద విద్యా సంస్థల ఫౌండర్స్ రాధాకృష్ణ, ఉషారాణి, వివేకానంద విద్యా సంస్థల డైరెక్టర్ దినేష్, విష్ణు మరియు కళాశాల బోధనా సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వివేకానంద విద్యా సంస్థలు 28వ వార్షికోత్సవానికి రావడం జరిగింది. పిల్లలందరూ చక్కగా 28 సంవత్సరాల నుంచి ఎంతో ఉజ్వల భవిష్యత్తుతో ఈ పిల్లలు ఇక్కడ చదువుకొని వెళ్ళిన వాళ్ళందరూ ఎంతో ఉన్నత స్థానాలకు వెళ్ళాలని చెప్పి చెప్పడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ కళాశాల ఇలాగే క్రమశిక్షణతో ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని పిల్లలందరికీ కూడా ఆశీస్సులు.
నమస్కారం, నా పేరు దినేష్, వివేకానంద కాలేజ్ డైరెక్టర్ని. ఈరోజు వివేకానంద కాలేజ్ పెట్టి 28 ఇయర్స్ అయింది. యానివర్సరీ డే జరుపుకుంటూ ముఖ్య అతిథిగా మన కోవూరు ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు మెంబర్ మన వేమిరెడ్డి ప్రశాంతి మేడం ముఖ్య అతిథిగా రావడం జరిగింది. మేడంకి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు ఒక గొప్ప స్థాయిగా మేడం పిల్లలందరికీ ఉద్దేశించి ఒక మంచి స్పీచ్, మోటివేషన్ స్పీచ్ చెప్పింది. రాబోయే రోజుల్లో ఇలాంటి యానివర్సరీ డేలు మా కాలేజీ ఇంకా మరి ఎన్నో జరుపుకొని ఒక ఉన్నత స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రజలందరి దీవెన మాకు కూడా కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సార్, మీ పేరు సార్? మీ పేరు?
దినేష్, నా పేరు దినేష్.
సార్, మీ బ్రాంచ్లు ఎక్కడ కూడా?
మా వివేకానంద కాలేజ్కి 3 బ్రాంచెస్ ఉన్నాయి. ఆర్టీసీ దగ్గర ఒకటి, స్టోనస్ పెట్టుకట్టు ఉన్నాయి. 2000 అబోవ్ స్ట్రెంత్ ఉంది. రాబోయే రోజుల్లో కొత్త బ్రాంచెస్ కూడా పెడుతున్నాము.